Hi friends, welcome to our channel. ఏపీలోని డీబీటీ పథకాలకు సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఈ పథకాల యొక్క అమౌంట్స్ అనేది 14వ తారీఖు తర్వాత మీకు అనేది అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం పథకాలు చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ ఆసరా. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి జనవరి 23వ తారీఖున డబ్బులను అయితే వేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణమస్తు షాదీ తోఫా ఫిబ్రవరి 28వ తారీఖున ఈ పథకానికి సంబంధించిన నిధులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. జగనన్న అమ్మఒడి మార్చి 1వ తారీఖున, రైతులకు పెట్టుబడి రాయితీ మార్చి 6వ తారీఖున అయితే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. చేయూత మార్చి 7వ తారీఖున, ఈబీసీ నేస్తం మార్చి 14వ తారీఖున. ఇలా ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ పథకాలకు సంబంధించి తాజాగా హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. అయితే 13వ తారీఖు తర్వాత, 13వ తారీఖున ఏపీలోని ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి 13వ తారీఖు తర్వాత ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయాలనేసి హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, 14వ తారీఖు తర్వాత ఈ పథకాల యొక్క అమౌంట్ అనేది అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి నేరుగా డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day.